గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. నైవేద్యాలు ఏమి సమర్పించాలి, ఏం సమర్పిస్తే ఏం ఫలితం అంటే ఉపయోగం ఏమిటి అనేది విష్ణు ధర్మోత్తర పురాణము నేను చదివి వినిపించడం జరిగింది ఇంతకుముందు ఒక వీడియోలో. అలాగే ఈ వీడియో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసము. ఈ మధ్యకాలంలో అతిచేష్టలు బాగా ఎక్కువైపోయాయి. ఇంతకుముందు ఈ అతిచేష్టలు ఉత్తరాదిలో ఉండేవి, దక్షిణాదిలో ఇప్పుడు ఇక్కడ కూడా ఆరంభమైపోయాయి. నేను ఉత్తరాదిలో పెరిగాను కదా, అక్కడ ఏం చేస్తారంటే నైవేద్యం అనేది ఇళ్లలో వండకుండా స్వీట్ షాప్లో నుండి ఒక స్వీట్ డబ్బా, మిఠాయి డబ్బా కొనుక్కొని ఆ మిఠాయి డబ్బా తీసుకెళ్ళేసేసి అలా దేవుడికి చూపించేసేసి, లేదా ఇంట్లో కూడా కొనుక్కొచ్చిన మిఠాయి డబ్బాలు నివేదన పెట్టేసి అట్లాగా వాళ్ళు చేసేవాళ్ళు. అప్పట్లో మేము మాత్రము అవి అసలు చేసేవాళ్ళం కదా. అక్కడ ఉన్నప్పుడు ఏం చేసినా కూడా కొంచెం కొద్దిపాటి అంత పాయసం వండిన అసలేం లేకపోతే పెరుగన్నమైనా సరే, అది కూడా వండలేకపోతే రెండు అరటిపళ్ళు అయినా సరే ఇంట్లో పెట్టేవాళ్ళం తప్ప ఇట్లాగ మిఠాయి డబ్బాలు కొనుక్కొచ్చేసి నైవేద్యం పెట్టడం ఇవి మాత్రం అస్సలు ఎప్పుడు మేము చేయలేదు. ఉత్తరాదిలో ఉన్నప్పుడు చేయలేదు, ఇక్కడికి వచ్చాక చేయలేదు. అసలు తీరిక లేదనుకోండి, రెండు అరటిపళ్ళు పెట్టి తీసుకొచ్చి పెట్టేసేసి ఇదే నీకు నైవేద్యం అంతవరకే చేసే తీరికుందండి. ఏదో ఒకటో రెండో మన శ్రద్ధను అనుసరించి, మన ఓపికను అనుసరించి తప్ప ఈ మిఠాయిలు గిఠాయిలు కొనుక్కొచ్చి పెట్టడం అనేది మాత్రం నేనైతే ఎప్పుడూ చేయలేదు. ఉత్తరాది రాష్ట్రాల్లో ఉన్నా కూడా వాళ్ళ పద్ధతి చూసినా నాకు ఈ ఒక్క విషయం నచ్చేది కాదు. వాళ్ళకి శ్రద్ధాభక్తులు, పరమాత్మ పట్ల ప్రేమ, భజనలు, కీర్తనలు అన్నీ చేస్తారు, చాలా బాగుంటాయి వాళ్ళ పద్ధతులు కూడా, కాదనను. కానీ ఈ నైవేద్యాలు షాపుల్లో కొనుక్కొచ్చేసి సమర్పించడం అనేది మాత్రం నాకు మొదటి నుండి కాస్త అంత నచ్చేది కాదు. కాబట్టి ఆ పద్ధతి మాత్రం ఉత్తరాది రాష్ట్రాల నుండి నేను అలవాటు చేసుకోలేదు. ఈ విషయంలో కాస్త మధురా బృందావనం ప్రాంతం మాత్రం మినహాయింపు. ఎందుకంటే అక్కడ ఈ స్వామికి, కృష్ణ పరమాత్మకి నేతి పదార్థాలు, పాల పదార్థాలు ఇష్టం కాబట్టి దేవాలయం దగ్గరే బ్రాహ్మణులు వాళ్ళ దుకాణాలు ఉంటాయన్నమాట. వాళ్ళు శుభ్రంగా చక్కగా స్నానం చేసి గోపచంద్రము, గంధము అవన్నీ పెట్టుకొని తులసిమాల వేసుకొని వచ్చి వాళ్ళు కనీసం ఈగలు కూడా వాటికి ఒక వాళ్ళకు కూడా నెట్స్ పెట్టేసుకొని చుట్టూ అక్కడ వాళ్ళే ఆ పాలు అవన్నీ మనకల ముందే కాచి స్వీట్స్ అవి తయారు చేస్తూ ఉంటారు. ఎవరైనా కూడా ఆ దేవాలయం దగ్గర స్వీట్స్ కోసం వస్తే వాళ్ళకు ఒక బాక్స్లో పెట్టిస్తారు, తీసుకెళ్ళి స్వామికి చూపిస్తే వాళ్ళు తులసి పత్రం వేసి ఒక స్వీట్ స్వామి దగ్గర పడేసి మిగతాయి ప్రసాద రూపంలో వెనక్కి ఇచ్చేస్తారు. అక్కడ మాత్రం మినహాయింపు. ఇహ అవి కాకుండా మిగతా ఈ ఉత్తరాది కల్చర్లో కొనుక్కొచ్చే స్వీట్ షాపుల్లో ఈ దేవుడి దగ్గర సమర్పించడం అనేది మాత్రము నేనైతే అలవాటు చేసుకోలేదు. ఆ పద్ధతి నాకు ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికీ నచ్చలేదు. ఈ కల్చర్ కాస్త ఇప్పుడు దక్షిణాది వాళ్ళు కూడా అడాప్ట్ చేసేసుకొని నైవేద్యాలు, స్వీట్స్, కాజాలు, బొబ్బట్లు, అవి ఇవి లడ్డూలు కొనుక్కొచ్చి షాపుల నుండి కొనుక్కొచ్చి దేవుడికి నైవేద్యాలు పెడుతున్నారు. అలాగే నాకు ఒక కామెంట్ కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఈ మధ్య ఒక అతను ప్రసాదాలు మేము తయారు చేసి ఇస్తాము, ఉదయము పూజ పూర్తి అయిపోయే లోపల ప్రసాదాలు తెచ్చిస్తాము అంటున్నారు. ఏంటండి ఇది?
ఇంకా మనకి దేనికి పూజ? పూజ అంటే ఏమిటి? భ పరమాత్మ భగవద్గీతలో చెప్తాడు, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః. అర్జున, పత్రమో పుష్పమో ఫలమో తోయము, తోయం అంటే నీరు, ఏదో ఒకటి ఉన్నది, ఎక్కువగా లేకపోయినా ఉన్నదేదో నాకు విశుద్ధమైన భావనతో మంచి మనసుతోటి ప్రేమతోటి సమర్పిస్తే నేను వాటిని ప్రీతిగా స్వీకరిస్తున్నాను. ఇది పరమాత్మ చెప్పింది. ఇది అందరికీ వర్తిస్తుంది, సకల దేవతలకి వర్తిస్తుంది. నీవేదైనా చేసి లక్ష్మీదేవికి లేదా స్వామికి నివేదన పెట్టాలి. నీకేమీ చేసే ఓపిక లేకపోతే ఇంట్లో పండ్లు ఉంటాయి కదా, పండ్లే పెట్టు. ఆవిడైనా అడిగిందా? పాయసం, పరమాన్నం, గారెలు, బూర్లు మొత్తం తెచ్చి ఇప్పుడు నా ముందు పెట్టాల్సిందే, నేను మంచిది ఆకలితో ఉన్నాను, నాకు ఫుల్ మీల్స్ పెట్టాను, ఆవిడైనా అడిగిందా? నీకు ఓపిక ఉంది, చెయ్యి, ఆమెకి నివేదించు. ఈ ఫోటోలు కూడా తీసుకుంటున్నారు, ఫోటోలు తీసుకోండి. తర్వాత మీ ఇంటిని బాధ కలిసి తినండి, మీరు తినడానికే కదా. మీకు ఓపిక లేదు, పండ్లు నివేదన పెట్టు. అది కూడా లేని పేద సాధ ఉంటే ఒక గ్లాసుడు నీళ్లు నివేదన పెట్టి, అమ్మ నీళ్ళే నీకు అన్నా కూడా ఆవిడ నీళ్లు తీసుకుంటుంది. ఆయనే చెప్పాడు, పత్రం పుష్పం ఫలం తోయం. ఆ నీరు కూడా లేవు, పువ్వు ఏదైనా ఉందా చెట్టుది, చెట్టుది కోసుకొచ్చి పెట్టు. పువ్వు కూడా లేదండి, తులసి పత్రి కోసుకొచ్చి ఆ దగ్గర పెట్టు. ఓ తులసాకు పెట్టు. లక్ష్మీ మనకి ఒక కథ ఉంటుంది, రుక్మిణీదేవి తులసి పత్రితోటే కృష్ణ పరమాత్మను తూచిందని. అంటే భక్తి కోసము చెప్తారు ఆ విధంగా. అలా మనకి భాగవతంలో కనిపించకపోయినా భక్తి ప్రధానము అని చెప్పడం కోసమని ఒక ఆ కథ చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ నైవేద్యాలు కొనుక్కోచుకోవడం అనే ఒక సిస్టమ్ దయచేసి ఆపండి. సాంప్రదాయాలను పాడు చేయకండి. ఉన్నదేదో చేసి పెట్టండి నైవేద్యం, లేకపోతే పళ్ళు పెట్టండి చాలు. బయట నుండి ఎవరో వండేసేసి నైవేద్యాలు తీసుకొచ్చి ఇచ్చేదేంటి, షాపుల్లో కొనుక్కొచ్చుకునేది ఏంటి, ఎందుకు ఇది అల్లరి? తర్వాత తరం ఏం నేర్చుకుంటారు? నైవేద్యాలు కూడా షాపుల్లో కొనుక్కొచ్చి పెట్టి, లేదంటే వాడు వీడు తయారు చేసుకొచ్చి తెచ్చేస్తుంటే పెట్టుకొని, ఇహ మనం చేసిన పూజ ఏముంది అక్కడ? ఆ పువ్వులు, చిల్లర డబ్బులు, గాజులు ఇలా ఇలా చల్లడమా? అదే ఆ పూజ? ఆలోచించండి. ఇహ పోతే ఎక్కడ నేను చెప్పదలుచుకున్న రెండో విషయం గారెల గురించి. గారెల గురించి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను. చాలామంది తెలియక, నేను కూడా కొందరిలో చూశాను మా ప్రాంతీయంగా, ఈ గారెలు వండేటప్పుడు గారెల పిండిలో ఉల్లిపాయ ముక్కలు కూడా కలుపుతున్నారు. మామూలుగా చాలామంది ఉల్లిపాయలు తినే వాళ్ళు గారెలు చేసేటప్పుడు గారెలు ఉల్లిపాయలు కూడా వేసేసుకొని గారెలు చేసుకుంటారు కదండి. అలాగే ఉల్లిపాయలతోటి కలిపి వేసేసి గారెలు చేసుకొని ఆ గారెలు తీసుకెళ్ళి దేవుడు ముందు లేదంటే ఈ వరలక్ష్మి వ్రతంలోనూ పెట్టేస్తున్నారు అనమాట. పెట్టేసేసి తర్వాత వాళ్ళు తినేస్తున్నారు. ఇది చాలా తప్పు, అపచారం కూడా. అమ్మవారికి నివేదన చేసే గారెల్లో ఉల్లి అస్సలు వాడకూడదు, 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 గుర్తుపెట్టుకోండి. మీకు ఉల్లిపాయలు వేసుకుని గారెలు తినాలంటే ఒక పని చేయండి. గారెల పిండి రుబ్బేస్తారు కదా, రుబ్బిన తర్వాత కొంచెం పిండి తీసేసుకొని ఏదో ఒక నాలుగైదు గారెలు అయ్యేలాగా కొంచెం పిండి తీసేసుకొని చిన్న చిన్న చిట్టి గారెల్లాగా ముందు ఆయిల్లో వేసేసి ఆ గారెలు డీప్ ఫ్రై చేసేసి తీసేసుకోండి, నివేదన పెట్టేసుకోండి. ఆ మిగతా పిండిలో మీరు ఉల్లిపాయలు ఇంకేమేమి వేసేసుకుంటారో వేసేసుకొని మీ కుటుంబ సభ్యుల వరకు తినండి. అంతేగాని ఈ ఉల్లి గారెలు, ఉల్లిపాయలు వేసిన గారెలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సాత్వికమైన దేవతలకు నివేదనలో పెట్టకూడదు. గ్రామ దేవత ఆచారంలో ఉంది ఉల్లిపాయ, అందులో వాడుకోండి, ఇబ్బంది లేదు. ఇప్పుడు కొన్ని రకాల అంబలి లేదంటే సద్ది ఇలాంటివి గ్రామ దేవతలకి జాతరలప్పుడు అలాగే నివేదన పెడుతూ ఉంటారు కదా, ఆ పెట్టేటప్పుడు ఆ అంబలిలో వాటిలో ఉల్లిపాయలు కూడా కలుపుతారు. గ్రామ దేవతలకి ఈ ఉల్లిపాయలు వేయడము, వెల్లుల్లి వేయడము, అలాగే ఈ జంతు బలులు, మాంసాహార నివేదన ఇవి ఉన్నాయి. ఇవి గ్రామీణ ఆచారాలు. ఇక్కడ నేను వాటి గురించి మాట్లాడటం లేదు, అక్కడ ఆ పద్ధతి చేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ లక్ష్మీదేవికి లేదంటే ఏదన్నా రేపు కృష్ణాష్టమి వస్తుంది, ఆ తర్వాత కృష్ణాష్టమికి, అలాగే మంగళగౌరి వ్రతము శివుడికి చేసేది, ఇట్లాగ సాత్వికమైన గణపతికి చేసేది, ఇలాంటి ఇంట్లో చేసే పూజలలో పెట్టే నైవేద్యాలలో ఉల్లి వెల్లుల్లి కలపకూడదు, కలవకూడదు. ఈ విషయం గుర్తుంచుకోవాలి. చాలామంది గారెల్లో ఉల్లిపాయలు వేసేసి అవి అలాగే ఆ ఉల్లి గారెలే పెట్టేస్తున్నారు. నేను చూశాను కొందరు ఇళ్లల్లో, కాబట్టే చెప్తున్నా. గ్రామ దేవత ఆచారాల్లో ఉల్లి వెల్లుల్లి ఈ మాంసాహారం ఇవన్నీ కూడా వాడు చేసుకోవచ్చు, అది వేరే విషయము. గృహదేవతార్చన, గృహదేవతలు శివుడు లేదంటే పార్వతీదేవి, గణపతి, లక్ష్మీదేవి, శ్రీమన్నారాయణుడు, ఆంజనేయ స్వామి, రామ, కృష్ణ, వెంకటేశ్వర స్వామి ఇత్యాది అవతారమూర్తులు, ఇలాంటి వాళ్ళని సేవించి ఇలాంటి వాళ్ళకు సంబంధించిన పూజలు పుణ్యతిథులు చేసినప్పుడు నా నివేదనకి గారెలు చేస్తే గారెల్లో ఉల్లి కలపకూడదు. అలాగే రెగ్యులర్గా ఈ మాంసాహారము తినే అలవాటు ఉంటుంది కదండి ఎవరికైనా, వాళ్ళు మాంసాహారానికి గిన్నెలు కొన్ని వేరేగా పెట్టేసుకోండి. చాలామంది అలాగే చేస్తారనుకోండి, అయినా కూడా నేను చెప్తున్నాను. మాంసాహారం తీసుకునే వాళ్ళు సహజంగా ఈ మాంసాహారం ఇవి చేసుకునే వాటికి సంబంధించిన గిన్నెలు ఉంటాయి కదా, గిన్నెలో బాండీలో ఉంటాయి కదా, వాటిని రెండో మూడో నాలుగో అవి వేరేగా పెట్టుకుంటారు, వాటిలో మాంసాహారం చేసుకుంటారు. పర్వాలేదు, తప్పులేదు, మీ అలవాట్లు మీవి. అలాగే దేవుడికి నైవేద్యం ఉండాలి. ఇంట్లో పులిహోరో, చక్కెర పొంగలో, దద్దోజనమో, లడ్డూలో, గారెలో, ఇంకోటి ఇంకోటి దేవుడికి ఏదైనా నివేదన పెట్టడానికి చెయ్యాలి అనుకునేటప్పుడు మాంసాహారము రెగ్యులర్గా వండే పాత్రలు ఏమైతే ఉంటాయో పాత్రలు, బాండీలు, వాటిని వాడకూడదు. మామూలుగా ఈ మిగతా శాకాహారం వండుకుంటారు కదా, సరే పోన్లేండి, దాంట్లో ఉల్లి గిల్లి వేసేసుకున్నా సరే శాకాహారము వండే బాండీలు పాత్రలు ఏమైతే ఉంటాయో వాటిని శుభ్రంగా కడుక్కొని వాటిలోనే నివేదన వండాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇదెందుకు చెప్తున్నానంటే ఈ మధ్య ఈ ట్రిపుల్ ఏలని, నాన్ స్టిక్లని ఇవన్నీ వచ్చి పడ్డాయి కదా, తేలిగ్గా అయిపోతుంది పని. అవి తేలిగ్గా అవుతున్నాయి, లెస్ ఆయిల్, తక్కువ ఆయిల్తో అవుతున్నాయి అని అనేసి వాటిలోని మాంసాహారం వంట వండేస్తారు, మళ్ళీ కడిగేస్తారు. దాంట్లోనే ఇంకేదన్నా మా శాకాహారం కూర వండాలంటే అందులోనే వండేస్తారు, మళ్ళీ కడిగేస్తారు. దాంట్లోనే దేవుడి నైవేద్యానికి ఏదైనా రవ్వ వేయించాలనో ఇంకేదైనా చెయ్యాలో అంటే కూడా మరలా దాంట్లోనే వండుతున్నారు అనమాట. ఇది చెయ్యకండి. మాంసాహారము వండిన పాత్రలలో దేవుడికి నైవేద్యానికి వండడానికి వాడకండి, అదంత క్షేమము కాదు. పైగా భగవద్ అపచారం కూడా. ఏమవుతుంది అంటే పాత్ర దోషము అనేది ఒకటి ఉంటుంది. ఉదాహరణకు చెప్తా, ఇప్పుడు పాలు కాచుకుంటామండి రెగ్యులర్గా. పాలు కాచుకోవడానికి మన ఇంట్లో ఒక గిన్నె తపాలో పెట్టుకుంటాం. ఇది పాల గిన్నె, అది దానికే ఉంటుంది, అవునా కాదా? ఆ గిన్నెలో ఎవరైనా తెలియక మీ వంటింట్లో కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ గిన్నెలో ఏ చారో పెడతామంటే ఏమంటాం, మన వద్దు ఇది చారు పెట్టేది కాదు, పాలు కాచుకునేది అని చెప్తామా లేదా? ఏమవుతుంది చారు పెడితే అంటే అది పాల కేటాయించేసాము అంతే. అలాగే రెగ్యులర్గా చారు రసాలు అవన్నీ పెట్టి బాగా దాంట్లో బాయిల్ చేసేసి ఉడికించి ఉడికించి చేసే గిన్నెలు ఏదైతే ఉంటాయో ఆ గిన్నెల్లో ఎప్పుడైనా మనం పాలు కాచినా కూడా విరిగిపోతాయి అవి. పాత్ర శుద్ధి అంటే అర్థం అది పాత్ర దోషం ఉంటుంది. ఒకదాన్ని ఒక వంటకానికి రెగ్యులర్గా వాడగా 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 దానికి ఆపోజిట్గా ఉండే వంటకానికి వాడటానికి అవ్వదు. కాబట్టి ఇది పాల గిన్నె, ఇది చారు గిన్నె అని మనం వేరు వేరుగా పెట్టుకుంటాం. అలాగే మాంసాహారానికి కూడా తినేవాళ్ళు మాంసాహారము తినే రెండు మూడు బాండీలో గిన్నెలో ఇవి వేరేగా ఉంచుకోండి. ఈ శాకాహారము ఏ దేంట్లో వండుకుంటారో మీరు దాంట్లోనే దేవుడి నైవేద్యం కూడా వండేయండి. మాంసాహారం వండే పాత్రలో దేవుడి నైవేద్యం వండకూడదు. దేవుడికి లేదా అమ్మవారికి నివేదన చేసే నివేదనలు లేదా గారెల్లో ఉల్లి వెల్లుల్లి కలపకూడదు. కొంత కొంతే నివేదన చేయండి, ఉల్లి వెల్లుల్లి కలపకుండా మిగతా దాంట్లో కలుపుకోండి కావాలంటే, గుర్తుపెట్టుకోవాలి ఈ విషయము. అలాగే వీధుల్లో నుండి, అంగళ్ళలో నుండి, దుకాణాల్లో నుండి తీసుకొచ్చే స్వీటు డబ్బాలు, కాకినాడ కాజాలు, పూతరేకులు, బొబ్బట్లు అవన్నీ బజార్లో నుండి కొనుక్కొచ్చి దేవుడికి నివేదన పెట్టకూడదు. ఎందుకంటే దేవీ దేవతలు మొహం వాసిపోయి లేరు, తిండి గతి లేక ఆకలితో లేరు. వాళ్ళకు మనం పెట్టే స్వీట్లు పూతరేకులు అవసరం లేదు. వాళ్ళు ఏం చూస్తారు అంటే నివేదన చేయడంలో పుష్పాలు కానీ నైవేద్యం కానీ ఏదైనా నివేదించడంలో మన శ్రద్ధ, ప్రేమ, అంకిత భావం చూస్తారు. అవి లేకుండా ఆడంబరం కోసం పూజలో స్వీట్ షాప్ వాడి నుండి కిలో స్వీట్స్ తీసుకొచ్చేసేసి ఇలాంటివన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టి ఫోటో తీసుకోనంటే అది ఆడంబర ప్రధానమే అవుతుంది తప్ప అది భగవంతుడిని చేరదన్న విషయం గుర్తుంచుకొని శ్రద్ధాళువులు యథాశక్తి ఉన్నంతలోనే, మనకి సామెత ఉంటుంది, గంగిగోపాలు గంటెడైనను చాలు అనేసేసి. గాడిద పాలు కడివెడు ఉన్న ఒక బిందెడు గాడిద పాలు ఉన్నా ఏం చేసుకుంటాం? అదే గోమాత పాలు ఒక గరిటెడైనా కూడా అమృతం. కాబట్టి ఇంట్లో శ్రద్ధగా స్నానం చేశాక శాకాహారం వండే పాత్రల్లో ఏదో అంతా వండండి. కొంచెం పాలు పోసి పాలన్నమో, పాయసమో, లేదంటే సేమియానో, హల్వానో, రవ్వ కేసరో ఏదో ఒకటి మీకు తోచింది మీకు వచ్చింది మౌనంగా కొంచెం చేసుకోండి, ఒబ్బిడిగా నివేదన చేసుకోండి, తులసి పత్రం పెట్టి నివేదన చేసుకోండి, అక్కడికి అయిపోతుంది. ఇదండి కంప్లీట్గా నైవేద్యాల విషయం. కాబట్టి ఇలాంటి నైవేద్యాల విషయాల్లో ఇష్టం వచ్చినట్టు అనాచారంగా అతి చేష్టలు చేసి ప్రవర్తించకూడదు. మరలా మనం అలా ప్రవర్తించి పది మందికి చూపించి నేర్పించకూడదు. ఆ విధంగా ఒక సాంప్రదాయాన్ని చంపకూడదు, అనాచారాలు పెంచి పోషించకూడదు. శ్రద్ధాభక్తులతో వచ్చినంతలోనే తోచినంతలోనే కొంచెమే చేసుకోండి, ఏమవుతుంది? అదే విషయము సహృదయంతో ఈ వీడియో మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.